చిక్కినారు అదో ఇంకా ఇద్దరిని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకుని అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మేము తీసి చూసే ఇప్పుడే రెడీ అయినా అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను మీకు ఇప్పుడు ఈ వరకే మీకు బల్బు వెళ్ళకుండాలి నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది. నేనైతే సిటీకి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను అనేది మీకు లాస్ట్లో తెలుస్తాను అనమాట. నేను చెప్తాను, పోయిన వీడియోలో కూడా చెప్పున్నాను, ఈ ఇంట్లో 2 నెలలే ఉంటాను, ఎక్కువ ఉండనని. మీకు మాల్యాకి వెళ్ళిన తర్వాత నేను ఏం చేస్తానో చూపిస్తాను మీకు. మిస్ అవ్వద్దు వీడియో, చూడండి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను పూర్తిగా రెడీ అయిపోయినాను అనమాట. చూపించా చూడండి. రాత్రి కాడ బూట్లు అన్నీ తోముకున్నాను, సబ్బేసి, లూలు సబ్బేసి బండికి వేసి కడుగుతాం కదా, అది వేసి కడిగినాను అనమాట. బూట్లన్నీ, బూట్లు టోపీ అన్నీ ఉతుక్కున్నాను. ఆల్రెడీగా రెడీ అయిపోయినాను అనమాట. మా మేడం గారు చెప్పేశాను, రాత్రి చెప్పేశాను. దాదాపు 2 నెలల నుంచి నేను సిటీకి వెళ్ళలేదు. అందుకని చెప్పి ఇంకా అడిగిన అడగకుండా మా మేడం అయితే పొమ్మని చెప్పేస్తుంది, వెళ్ళిపో నీ ఇష్టము అని చెప్తుంది. ఇప్పుడు అందుకు మనం బయలుదేరదాం. ఇంకా చూపిస్తా చూడండి, ఇంకా మన బూట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి. మన బూట్లు Kuwait వాళ్ళవి ఇవి, మా అమ్మ తెచ్చినింది అనమాట. చూడండి ఎలా ఉన్నాయి బూట్లు. ఏం బూట్లు, ఏ కంపెనీ కూడా చెప్పండి మీకు తెలిస్తే. ఎలా ఉన్నాయి చూడండి బూట్లు, సూపర్గా ఉన్నాయి కదా బూట్లు అయితే. నాకు భలే నచ్చినాయి ఈ బూట్లు అయితే. డిజైన్ కూడా బాగుందన్నమాట, చాలా బాగున్నాయి. సింపుల్గా ఉన్నాయన్నమాట, బరువుగా లేవు ఈ బూట్లు. మనం ఏ వేసుకునే సూపర్గా ఉంటాయన్నమాట మనకు. మీరు ఎన్ని చూసి చెత్త అంతా ఏంద్రా అనుకున్నారు, ఇవన్నీ ఇంకా అయిపోయినాయి అనమాట. ఇది ఈ డబ్బా అయిపోయింది, ఈ డబ్బా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, ఏం లేవు అనమాట. ఇంకా అన్నీ పారేయాలి. నేను వెళ్ళిపోతాను. మా మేడం రూమ్లోకి వచ్చి మొత్తం చెక్ చేస్తుంది అనమాట. కింద ఏమేమి ఉన్నాయి మొత్తం వెతుకుతుంది. నేను బీరువాకి అయితే బీగాలు వేసుకొని అయితే వెళ్ళిపోయి దాంట్లో వేస్తాను అనమాట బీగాలు అయితే మాత్రం. ఎందుకంటే నా డోర్కి లాక్ లేదు, బయట లేదు, లోపల లేదు. నేను లోపల పనుకునేప్పుడు నైట్ పూట ఇది గడి ఇది పెట్టుకొని పనుకుంటాను అనమాట నైట్ పూట. ఇంక నేను వెళ్ళిపోయినానంటే ఇంక అవసరం లేదు, ఊరికి తగిలిచ్చిపోతాను, ఇంక రూమ్లోకి వచ్చేస్తారు. ఎవరంటే వాళ్ళు వచ్చేస్తారు రూమ్లోకి. అది ఒకరోజు ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంక ఏసీ లైట్లు అన్నీ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి నేను. ఇంక బయలుదేరుతున్నాను అనమాట. ఇంక రూమ్కి ఏదో ఈ మా డోర్ వేసి పెడతాను ఊరికే అట్ట సింపుల్గా. ఎండ అయితే భయంకరంగా వస్తున్నది, దుమ్ము లేపుతున్నది ఎండ. చూడండి ఎలా వస్తుంది ఎండ. బయలుపోయేసి అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ ఇలా కలుద్దాము సరేనా. బండ్లు కడగల ఏ పని చేయలే కానీ నా వాకి మీద తుడుచుకొని బయలుదేరుతున్నాను అనమాట సరేనా. సరే మరి అయితే బాయ్ అందరికీ, టాటా. అయితే వచ్చేసాము. ఇక్కడే ఇక్కడ ఎక్కిపోవచ్చు, లేదంటే ముందుకు ఆడికి పోవచ్చు. ఆడగాడ మనుషులు ఉన్నారు చూడండి, అందరూ నడిచి వచ్చినాను. వాళ్ళు అక్కడ ఉన్నారు చూసారా మనుషులు ఇద్దరు. ఆడికైనా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఆడికి అవసరం లేదనుకున్నడిగితే ఏడా ఉండొచ్చు.
पीछे तुम्हारे पीछे मैं खड़ा हूँ तो बात नहीं बनेगा। चलो चलो।
चलो।
जाना।
ఇప్పుడే తినేదానికి వచ్చాను. తినేసి ఇక్కడ మనం అలా అలా షికార్లు అయితే కొడదాము. వాటర్ కాడికి అయితే వచ్చాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వాళ్ళది వాటర్. ఇది చూపిస్తా చూడండి మీకు. నేను ఎక్కడే తింటాను వచ్చినానంటే అనమాట. వాటర్లు వచ్చి జనాభా అయితే బాగానే వస్తారు. నేనైతే చెప్పినాను అనమాట, ఎగ్ దోశ ఒకటి చెప్పాను. ఇంకా ఎగ్ దోశ అయితే తినేద్దాము. దోశ అయితే రెడీ. ఎగ్ దోశ, ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. అంతగా తిన్నాను. ఇప్పుడే తినేసి ఇంకా రైస్ చెట్టు కాడికి వచ్చా. ఇంకా పావురాలు చూద్దాం అని చెప్పి పావురాలకి మేత వేసే కాడ ఉన్నాను అనమాట. చూడా ఎవరే కానీ రాలా, అస్సలే జనాలు చాలా తక్కువ, ఎందుకంటే ఎండలు ఎక్కువగానే. ఏ బ్యాంకులు ఏడా ఉన్నాయి, ఎంత ఉన్నాయో రేట్లు. 70 దినార్లు తక్కువలు, 70, 80, 105 దినార్లు కూడా ఉన్నాయి టికెట్లు. ఏం అర్థం కాలే, మైండే పనిచేయలే నాకు. ఎంత రేట్లు ఉన్నాయన ఆరానాలు అందరూ పోయేవాళ్ళు అని చెప్పి టికెట్ల రేట్లు ఎక్కువ పెంచేసినారు. రేట్లు ఎక్కువగాని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలే, నాకే మైండ్ పనిచేయలేదు. ఎందుకంటే నా టికెటే పెట్టుకుని బయలుదేరాలి వాటికి సంవత్సరం గట గల నేను వచ్చి, అందువల్ల నా టికెటే పెట్టుకుని పోవాల్సి వస్తున్నది ఇప్పుడు. అందుకే ఇప్పుడు టికెట్లు ఎక్కువ, రేట్లు ఎక్కువ ఉన్నాయి. అదే ఆలోచిస్తున్నా ఏం చేయాలో. మొత్తానికైతే బుక్ చేస్తాను సాయంత్రం లోపల చూసి. డబ్బులు కూడా మనకు తక్కువ ఉన్నాయి, ఆలోచించి చూసుకొని బుక్ చేస్తాను. బుక్ చేసిన తర్వాత మీకు చెప్తాను, ఓకేనా? గొడవలు గొడవలు స్టార్ట్ అయినాయి, తెచ్చా ఉండాలి. ఎలా కొట్టుకుంటున్నారో చూడండి, లెక్క కోసం. చూసారా, ఇలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు రావాలి పోలీసులు, వాళ్ళు ఉంటుంది. రోలెక్స్ వాచ్ కొందామని చెప్పి వెళ్ళాను అక్కడికి. చూడండి సూపర్గా అంటే భలే నచ్చింది నాకైతే. ఆ నెట్ చూపించేటన్ని రోలెక్స్ అనమాట. నాకు వాటిలో ఒకటే నచ్చింది. మీకు వాటిలో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే పక్కా తీసుకుంటాను అనమాట ఇంటికి వచ్చేప్పుడు. డబ్బులు తక్కువ అని చెప్పి నేను తీసుకోలేదు. నెక్స్ట్ టైం నేను కంపల్సరీగా ఇంటికి వచ్చేప్పుడు నేను తీసుకుంటాను, దాన్నే తీసుకుంటాను. మీరు కామెంట్ చేయండి వాటిలో ఏది బాగుందో రోలెక్స్ అనేది. నాకైతే చూపిస్తా చూడండి, అదైతే చాలా చాలా బాగా నచ్చింది. నా చేతికి కూడా చాలా బాగుందన్నమాట. లోపల డిజైన్ చూడండి, ఆ డిజైన్ కోసమే నేను తీసుకోలేను, ఎంతో ట్రై చేశాను. ఇదే అనమాట డిజైన్ సూపర్గా ఉన్నది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చూడండి, క్వాలిటీ పర్వాలా. ప్యాంట్లు 4 దినార్లు. ఊరిల్లు ఏం క్వాలిటీ ఏం ఉండదు.
ఏం లేదు.
100 పిలుసులు ఉంటాయి టీ షర్ట్లు అన్నీ.
ఇంకేమే తిరుపతి.
టోపీకి
పై తలకాయ కూడా.
అది హుడీ టైప్ ఉంది. ఇది హుడీ టైప్ ఉంది.
చిన్న పిల్లకాయలకి కానీ అయితే చిన్న చిన్న పిల్ల మనకి ఎత్తుక్కోవాలి లక్కు, మనకైనా దొరకవులే అంత చిన్న చిన్న పిల్లకాయలకు కానీ ఇవన్నీ. రెండో సంవత్సరం పిల్లకాయలకి, మూడో సంవత్సరం పిల్లకాయలకి వాళ్ళకైతే సెట్ అవుతున్నాయి. ఇదైతే చిన్న పిల్లకాయలకి సెట్ అవుతాయి. ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చక్కెర కానీ ఇది అది కేజీ వచ్చి దినార్ రూపా అంట, నాకు అర్థమే కాలేదు అది ఏంటో కూడా తెలియదు, నాకు కామెంట్ చేయండి. చికెన్ అదో ఇంకా ఇద్దరిని పట్టుకొని పోతా ఉన్నాడు. అదే ఆడిన దానికే, ఆడిన దానికే ఇంకెందుకు పట్టుకుంటారా? ఇప్పుడు రేగు చెట్టు కింద ఆడకన్నా ఉన్నారు చూడండి, పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని పోయినారు. నేను ఇక్కడ కూర్చోని ఉన్నాం అనమాట. సబ్స్క్రైబరు నేను వాటిలోకి వెళ్ళి అయితే అతను చికెన్ బిర్యానీ నేను సంగటిపై అయితే తిన్న తర్వాత మేమైతే సర్దాపులోకి వెళ్ళాము, గుడ్డలు అయితే తీసుకోవాలని చెప్పి. చూడండి, పోరా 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 పోరా, అగ్గో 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 అగ్గో. 400 వందలు వచ్చి 750 కావాలి. ఇక్కడ కూడా ముస్లిం సోదరులు ఇద్దరు నాకు సబ్స్క్రైబర్లు కలిశారనమాట.
ना एक दिन अच्छे।
వాళ్ళే చూసి పలకరించారు ఇద్దరు. వాళ్ళైతే నేను తెలియక నేను వీడియో తీసిన వాళ్ళ మొక్కలు అయితే చూపించలేదనమాట, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ అనేది మనం అయితే పెట్టకూడదు. వాళ్ళైతే చూపించారు చూడండి.
ఎన్ని వస్తున్నాయి? నాలుగు పీసులు అన్ని రకాలుగా వస్తాయి. కూల్ ఎక్కువ ఉన్నాయి అట్లా మళ్ళీ.
దాఖలన్నీ చెక్ చేసి బాగా చేసినాడు.
మాలియాలో ప్రతి ఒక్క శుక్రవారం పోలీసు వాళ్ళు పట్టుకొని పోతున్నారు. ఇలా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు కొట్టుకుంటున్నారు, ఎందుకు తిట్టుకున్నారు కూడా అర్థం కాలేదన్నమాట. తన్నుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు కొట్టుకునేప్పుడు ఆడుకునేప్పుడు రారనమాట.
ఆయన నుంచి చూస్తాను నేను ఖాళీగా.
వాళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి ఈ మారు బతాకులు అన్నీ చెక్ చేస్తున్నారు. లాస్ట్కి నేను కూడా చెక్ చేశారు.
నీ పని ఏమున్నది కదా.
నేను కూడా బతాకు ఇచ్చాను, నాకు భయం ఏం లేదనమాట. నేను ఇంట్లోనే పనిచేస్తాను, నాకు అయితే అకామ ఉన్నది, నేనైతే భయపడలేదు, ఆడే కూర్చున్నాను. నా సబ్స్క్రైబర్ అయితే చాలా భయపడ్డాడు పాపము. ఇంక సరే అని చెప్పి నేను ఇంకా బకాలకి వెళ్ళి నేను పులుసు అన్నం మనం తినేదానికి నేనైతే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు చూడలేదు, ట్రై చేయలేదు, ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను దాన్ని, ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంక చూడండి మాలేలో చాలా ఘోరం, ప్రతి ఒక్క శుక్రవారం పెద్ద డేంజర్. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మాలేలో ఫుల్ చెకింగ్ కానీ ఏ ఊరు వల్ల కూడా చెకింగ్ అంటే వీళ్ళు బొమ్మ గొలుసు ఆడుతున్నారు అనమాట. వాళ్ళ వల్లే ఎక్కువ చెకింగ్ కూడా జరుగుతున్నది. చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ కాడైతే ఉండద్దు, ఆడే వాళ్ళని అయితే పట్టుకోవడం లేదు, వాళ్ళు వాళ్ళ పక్క నుండి చూసే వాళ్ళని అయితే పట్టుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఆడేసారు, ఒకటి ఆడుతున్నారు, ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నారు అనమాట. చిన్న గ్రౌండ్లో చెక్క బొమ్మ లేకుండా సింపుల్గా క్రికెట్ ఆడుతున్నారు. ఈ మారు ఆడుకుంటే చూసేదానికి కూడా బాగా ఉంటుంది కదా. క్రికెట్ ఆడుతా ఉంటే Kuwait అతను కెమెరా పట్టుకొని వచ్చాడనమాట. వీడియో తెచ్చినాడు, మీరు ఆడండి నేను వీడియో తీసుకుంటాను అంటున్నాడు. అది ఎన్ని తెచ్చినాడు కూడా తెలియలేదు అనమాట. సరే అని చెప్పి అతను తీసుకున్నాడు అని చెప్పి వీళ్ళు కూడా ఆడుతూనే ఉన్నారు. అతను ఏం చేసినాడో చూడండి. వీడియో తీసిన తర్వాత అతను ఏం చేసినాడో అందరూ షాక్ అయిపోయినారు అనమాట. అతను చూసి చూపిస్తా చూడండి, ఇదండి అతను క్రికెట్ ఆడుతున్నాడు. అందరూ నువ్వు నువ్వు పడిపోయినారనమాట. అంత ఘోరం అని అతను బ్యాట్ పెట్టుకోవడానికి కూడా చేతకాడంలా, నిలబడుకోవడం చేతకాడంలా. ఒకసారి చూడండి, నిలబడుకోవడం కొట్టడం ఇలా చేత కాదా అన్నం. ఇలా క్రికెట్ ఆడిన వాలీబాల్ ఫుట్బాల్ ఆడితే ఆడతారు కానీ ఈ క్రికెట్ ఆడిన చేత కాదు వాళ్ళకి. ఇక్కడ బ్యాట్ పట్టుకోవడానికి కూడా చేత కాల పాపం వాళ్ళకి. నిలబడుకోవడం చూడు ఎట్లా నిలబడుకుంటున్నాడు. అయితే బ్యాటింగ్ అని చేత కాక ఇంక బౌలింగ్ అయితే వేస్తున్నాడు అనమాట. ఇంక బౌలింగ్ కూడా చూడండి ఎలా వేస్తున్నాడో. అతను బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ చాలా జోక్ వచ్చింది. అందరూ చాలా మంది నవ్వుకున్నారనమాట. ఇంక మొత్తానికి ఆయన ఆడేసి వీడియో తీసుకొని వెళ్ళిపోయినాడు. ఇప్పటికి కూడా తెలియలేదు అతను ఎందుకు వీడియో తీసినాడు కూడా తెలియదు అనమాట. ఇంక సరే అని చెప్పి అతను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆడుకునేరు వీళ్ళు, సింపుల్ ఆడుకుంటా ఎట్టున్నారు. మళ్ళీ పోలీసు వాళ్ళు అయితే తిరుగుతూనే ఉన్నారు. క్రికెట్ ఆడుతా ఉంటే పోలీసు వాళ్ళు అయితే ఏం అనలేదు, నార్మల్గా చూస్తానే కూడా గమనైపోయినారు. చెక్క బొమ్మ ఆడితేనే పట్టుకుంటున్నారు అనమాట. అలాగే తాగి కూడా ఎక్కువ అల్లరి చేస్తున్నారు, వాళ్ళు కూడా భయంకరంగా పట్టుకున్నారు. చూడండి పోలీసులు అటు పోవడం, గేమ్ ఆడడం అదే పనిగా వీళ్ళకి. చెప్పాను కదా సాయంత్రంలో టికెట్ అయితే ఓకే చేస్తా అని చెప్పి నేను మా బావ అయితే ఇద్దరం వెళ్ళాము అక్కడికి. మహేష్ అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ ఓకే చేయడానికి వెళ్ళాము. సో ఆ టికెట్ కూడా భయంకరంగా రేట్లు ఉన్నాయి. మొత్తానికి అయితే టికెట్ అయితే బుక్ చేశాను అనమాట. డేట్ అయితే చెప్పను, అలాగే నేను దిగిన టైమింగ్ కూడా చెప్పను అనమాట. సర్ప్రైజ్ అనమాట అందరికీ. మొత్తానికి అయితే టికెట్ అయితే ఓకే చేయించుకొని ఇంకా నుంచి అయితే బయలుదేరినాము. ఇక్కడికి వెళ్ళాము, ఎక్సైట్కి వెళ్ళాము. అక్కడ సామాన్లు అయితే తీసుకోవాలని చెప్పి వెళ్ళకల్లా అక్కడికి వెళ్ళాను. అక్కడ సామాన్లు కూడా చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి, చాలా బాగున్నాయి. అన్నీ తక్కువ రేట్లే.
9 ఫిల్స్లే అన్నమాట. అంటే దినారు కాడ కాదనమాట, దినారుకి మీ ఫిల్స్ తక్కువ తక్కువ, చాలా తక్కువ అనమాట. ఇక్కడ తీసుకోండి, ఎక్సైట్ అనమాట, సూపర్గా ఉంటాయి అక్కడ అన్నీ. ఏడైతే మేము ఎక్కువ కొన్నాం అనమాట, చూపించాం చూడండి మీరే వీడియో మొత్తం. ఏ బట్టినా 900 అంట. మనమైతే ఈ రెండు బెడ్షీట్లు తీసుకున్నాము. ఒక మనిషి కప్పుకోవచ్చు. దినారు 900, దినారుకి మీ ఏ పిల్స్ తక్కువ. షాంపులు కానీ రెండు వచ్చి 900, చాలా అగ్గవ. చూడండి అన్నీ తక్కువే. సబ్బులు, సారీ బ్రో, సబ్బులు కానీ చూడండి అన్నీ 900, 900, 900, 900. పగిలిపోయినాయి కానీ చూడండి. జిల్లు 900, సెంటు బాటిల్ ఏ బట్టినే ఈ మూడు వచ్చి 900 ఏమో ఆఫర్. చూడండి ఏం పెట్టారో మొత్తం. ఇప్పుడైతే ఎంత అనుకో 4 దినాలు పడినాయి. ఈ కాదండి, ఇది ఆ పాతది ఆఫర్ అంట. ఇప్పుడు 4 దినాలు అంట. ఇవి చూపించా రేటు కాడ మీకు చూడండి ఒకసారి ఎంత నా రేట్లు కూడా భయంకరంగా రేటు. కానీ చూసారా, 4 దినాలు తక్కువ లేవు. అయితే తీసుకున్న సామాన్లు సాపార్కి ఇవే అనమాట. బెడ్షీట్లు, షూ ఇవన్నీ తీసుకున్నాము. చూడండి లుక్ సూపర్గా ఉంది, చెక్కలతో చేసినట్టు అన్ని లుక్ వాళ్ళు ఉంది కదా, సూపర్గా ఉంది కదా look. Offer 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 offer, 900 fils offer. పెద్ద షాపింగ్ మాల్ చూడండి. ఆడపోయేది మహేష్, ఈయన క్యాషియర్ మొత్తానికి. చూడండి ఎలా ఉన్నాడు మహేష్. వీడియోలో కనిపించకూడదంట, కనిపించద్దు అంటాడు, మళ్ళీ పిలిస్తే మళ్ళీ వెనక్కి తిరుగుతున్నాడు వీడియోలోకి. చూడండి మీరే చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకుని అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మేము తీసి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇప్పుడు చేసుకున్నాడు ఇతను. ఓకే ఓకే, నేను పెడతా ఇదే మరా. అట్టపెట్టి ఒకటి తీసుకున్నాము, ఎందుకంటే లగేజ్ మనం ప్యాకింగ్ చేసుకోవాలని చెప్పి అక్కడ పోతే దినారు పెట్టి అయితే తీసుకున్నాం అనమాట, 30 కేజీలది. అలాగే 2 చీరలు కాడ తీసుకున్నాము. ఆ చీరలు కాడ నేను చూపాను, ఆ ఎవరికైనా కాడ చెప్పను అనమాట. ఈ వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపిండి.